ఒక్కొక్కటి తీసుకుంటారు. ఒక్కొక్కటి నేను ఇస్తున్నా కూడా. పక్కన పెట్టు.
నియామక పత్రాన్ని
అందరికీ నమస్తే. భారతీయ యువసేవా సంఘ్ ఆధ్వర్యంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా చింతలపూడి మండలానికి సంబంధించినటువంటి గోపిరాజు గారికి చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. వారితో పాటు ఆదినారాయణ గారు వారికి మండల అధ్యక్షులుగా, చింతలపూడి మండల అధ్యక్షులుగా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. కేవలం భారతీయ యువసేవ సంఘ్ బీవైఎస్ఎస్ అనేది యువతకు, ప్రజలకు, హిందుత్వానికి, గోరక్షణకు సంబంధించినటువంటి ఒక అతిపెద్ద సంస్థ. హిందుత్వాన్ని కాపాడేందుకు, యువతను తప్పుడు మార్గంలో నడవకుండా మంచి మార్గంలో నడిచేందుకు, నరేంద్ర మోడీ గారి సూచనల మేరకు నరేంద్ర మోడీ గారి బాటలో నడిచేందుకు ఈ సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి జాతీయ అధ్యక్షులుగా భరణి బాలకృష్ణన్ గారు ఉన్నారు, జాతీయ ఉపాధ్యక్షులుగా రోషన్ గుప్తా గారు ఉన్నారు, నేషనల్ జనరల్ సెక్రటరీగా శౌరిదాస్ గారు ఉన్నారు. వారి సూచనల మేరకు నేను ఈ రోజు వీళ్ళకి అపాయింట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి వాళ్ళు ప్రజా సమస్యల మీద, హిందూవాదం మీద, గోరక్ష, గోవుల్ని కాపాడే విషయంలో కానీ, యువతను తప్పుడు మార్గంలో నడవకుండా మత్తు పదార్థాలకి, గంజాయికి, స్మగ్లింగ్కి, దొంగతనాలకి, చెడు అలవాట్లకి విద్య మన యువత ముందుకెళ్లకుండా వాళ్ళని సరైన మార్గంలో నడిపేందుకు వాళ్ళు బాధ్యతలు స్వీకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.